చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా కేవలం బియ్యంతో రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. బియ్యంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు బియ్యాన్ని శుభ్రంగా కడగాలి. ఈ రెసిపీ వచ్చేసి మనకి 3 నెలల పాటు నిలవ ఉంటుంది. బియ్యం శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత ఇప్పుడు జల్లెడలో వేసుకోవాలండి. ఈ విధంగా బియ్యంని వడపోసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆరబెట్టుకోవాలి. అయితే ఎండలో ఆరబెట్టుకోవాల్సిన పని లేదండి. బియ్యంలోని తడిపోయే వరకు ఒక క్లాత్ మీద వేసుకొని క్లాత్తో తుడుచుకున్నా కూడా సరిపోతుంది. ఇక్కడ నేను క్లాత్ పైన వేసుకొని క్లాత్తో చక్కగా బియ్యానికి ఎటువంటి తడి లేకుండా తుడుచుకున్నాను. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఈ బియ్యం మొత్తాన్ని బాండీలో వేసుకోవాలి. అలాగే ఇందులోకి 3 లేదా 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో వేసుకున్న బియ్యాన్ని వేయించుకోవాలండి. ఈ విధంగా బియ్యం కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత వీటిని బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా కాకుండా కొంచెం రవ్వగా ఉండేటట్లుగా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా రవ్వ రవ్వలాగా మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని నేను ఒక డబ్బా కూడా ఎత్తి పెట్టేసుకున్నానండి. ఇవి మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి మిక్సీ పట్టుకున్నా కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకొని వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకోవాలి. అలాగే తాలింపు గింజలు, ఆవాలు, పచ్చి శనగపప్పు వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇక్కడ మనం బియ్యపు రవ్వ ఉప్మాలాగా చేసుకుంటున్నామండి. చాలా రుచిగా ఉంటుంది ఇంట్లో తయారు చేసుకునే ఈ ప్రాసెస్ అనేది. అప్పటికప్పుడు ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడు నీళ్ళలోకి సరిపడా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. మనం తాలింపు వేయించుకునేటప్పుడే పచ్చిమిర్చి వేసుకోవాలండి. సారీ అండి, నేను అప్పుడు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను కారం కోసం.
ఇప్పుడు ఈ నీటిని తెరలించుకోవాలి. తెరలిన తర్వాత ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వరకు మాత్రమే ఈ రవ్వ వేసుకుంటున్నానండి. మనం చాలా తక్కువ వేసుకున్నా కూడా మనకి ఎక్కువ క్వాంటిటీలో టిఫిన్ అనేది రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది ఇంట్లో తయారు చేసుకున్న ఈ రవ్వ ఉప్మా అనేది. ఇప్పుడు కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఒక గ్లాస్కి వచ్చేసి 5 గ్లాసుల వరకు నీళ్లు వేసుకున్నానండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకుంటే చాలు, మనకి రవ్వతో ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. తినేటప్పుడు ఇక చట్నీతో కూడా పనిలేదు, ఉట్టిదే తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ బియ్యంతో తయారు చేసుకున్న ఈ రవ్వ ఉప్మా రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.